హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంచుకునే టమాటా పచ్చడి చేయబోతున్నాను. అయితే ఇంతకుముందు నేను టమాటా పచ్చడి పండు మిర్చితో చేసిన వీడియోను అప్లోడ్ చేశాను. కానీ ఇప్పుడు కారం పొడితో సంవత్సరం అంతా కూడా టమాటా పచ్చడిని నిల్వ ఉంచుకునే విధంగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి కారం పొడితో చేసే టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటేంటివో, అలాగే వాటిని ఏ విధంగా తీసుకోవాలనే విషయాన్ని కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. టమాటా పచ్చడిని ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే ఈ వీడియోని ఒకసారి చూసారంటే పర్ఫెక్ట్గా పచ్చడి చేసుకోగలుగుతారు. మరి టమాటా నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక కేజీ టమాటాలు తీసుకుంటున్నాను. ఒక కేజీకి ఏ రకంగా తీసుకోవాలి, ఉప్పు కానీ లేదంటే ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కానీ అన్నీ కూడా కరెక్ట్గా చెప్తాను. దీన్ని బట్టి మీరు ఎన్ని కేజీలు టమాటాలు తీసుకున్నా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్ అదే కొలత ప్రకారం వేసుకుంటే కనుక ఇలా ముందుగా తీసుకున్న టమాటాలను ఒకసారి మంచిగా కడిగేసి ఎక్కడ కూడా తడి లేకుండా తుడవాలి. ముఖ్యంగా నిల్వ పచ్చళ్ళకు ఎక్కడ కూడా తడి ఉండొద్దు. తడి ఉంటే మాత్రం పచ్చడి టూ డేస్ వరకే పైకంతా కూడా నురగలాగా వచ్చి బూజులాగా వస్తుంది. కాబట్టి పచ్చళ్ళకు నిల్వ పచ్చళ్ళకు ఎక్కడ కూడా తడి లేకుండా ఇలా తుడిచేసి కావాలంటే ఒక అరగంట గంట సేపు ఇలా గాలికి ఆరనివ్వండి. ఇంకా మిగిలిన ఎక్కడైనా తడి మిస్ అయినా కూడా మంచిగా ఆరుతాయి. కాబట్టి ఇలా ఒక అరగంట వీలైతే గంట సేపు ఆరబెట్టండి. ఇలా కొంచెం చింతపండు తీసుకుంటున్నాను. దాదాపుగా నిమ్మకాయ సైజు కంటే ఇంకా తక్కువే తీసుకుంటున్నాను. చింతపండు అనేది కంప్లీట్గా ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంతమంది చింతపండుతో ఇంకా పులుపు ఎక్కువగా ఉంటుంది అనుకునే వాళ్ళు చింతపండుని స్కిప్ చేయండి. కాకపోతే చింతపండు వేస్తే బాగుంటుంది పచ్చడి. ఇలా చింతపండు కూడా నార తీసేసి దీన్ని రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు టమాటాలను తడి లేకుండా తుడిచిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేయాలి. మనకు కొంచెం చిన్న సైజు పీసులు అయితే తొందరగా ఉడుకుతుంది కాబట్టి చిన్నగా కట్ చేసుకొని ఇలా మొత్తం టమాటాలు కూడా ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా టమాటాలన్నీ కట్ చేసిన తర్వాత చింతపండును కూడా దీంట్లో వేసేయాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేయాలి. ఇప్పుడు పసుపు వేస్తే పచ్చడి కొంచెం కలర్గా వస్తుంది కాబట్టి ఇలా కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది. తర్వాత దీనిపైన మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి చూస్తే ఇలా అవుతుంది.
తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఈ గ్రేవీ అంతా కూడా వాటర్ అంతా పోయి ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంటే చూడండి, ఈ రకంగా ఉండే వరకు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అయితే కలపాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా ఉడకబెట్టి దీన్ని చల్లగా చేసి రెడీ ఉంచుకోవాలి మిక్సీ పట్టడానికి.
ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక ఫ్రై ప్యాన్ పెట్టేసి దాంట్లోకి
హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి ఇప్పుడు రెండు టీ స్పూన్ల ఆవాలను కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా అటు ఇటు అనుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అంటే ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని కూడా చల్లగా చేసుకోవాలి మిక్సీ పట్టడానికి. ఇప్పుడు చల్లగైన తర్వాత వీటన్నింటిని కూడా మంచిగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. పౌడర్ ఇలా మెత్తగా కావాలి, ఈ రకంగా ఉండేటట్టు మిక్సీ పట్టండి.
తర్వాత వెల్లుల్లిని కూడా పొట్టు తీసేసి వీటిని కూడా మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. వెల్లుల్లి నేనైతే ఒక కప్పు వరకు వేస్తున్నాను. వెల్లుల్లి కొంచెం నచ్చితే ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత
ఉడకబెట్టిన టమాటాలను కూడా మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. నాకు ఒకటేసారికి సరిపోవట్లేదు కాబట్టి నేను రెండుసార్లు మిక్సీ పడుతున్నాను. అయితే ఈ టమాటా గ్రేవీని మరీ పేస్ట్లా కాకుండా కొంచెం మధ్య మధ్యలో టమాటా వక్కలు అలాగే ఉండేటట్టు మిక్సీ పడితే బాగుంటుంది పచ్చడి. ఇలా మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కొంచెం మందంగా ఉన్న కడాయి లేదంటే బౌల్ పెట్టేయాలి. తర్వాత ఈ కడాయిలోకి హండ్రెడ్ ఎంఎల్ వరకు పల్లి నూనె వేస్తున్నాను. మామూలుగా నిల్వ పచ్చళ్ళకు పల్లి నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది. నూనె బాగా వేడైన తర్వాత స్టవ్ని ఆఫ్ చేయండి, ఎందుకంటే వేసే ఇంగ్రీడియంట్స్ కొంచెం కాబట్టి తొందరగా మాడిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి, అలాగే హాఫ్ టీ స్పూన్ శనగపప్పు కూడా వేస్తున్నాను. చాలా బాగుంటుంది టమాటా పచ్చళ్ళకి శనగపప్పు వేస్తే, కాకపోతే కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత కొంచెం నూనె చల్లగా అయిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిని వేస్తున్నాను. నూనె బాగా వేడి ఉన్నప్పుడు మాత్రం వెల్లుల్లిని వేస్తే ఖచ్చితంగా మాడిపోతుంది కాబట్టి నూనె కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా వెల్లుల్లిని వేసి వేయించుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు సరిగా వేగలేదు అన్నప్పుడు మళ్ళీ స్టవ్ని ఆన్ చేసి సిమ్లో ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి లైట్గా మళ్ళీ పసుపు కూడా వేసేసి అంతా బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి ఉంచిన టమాటా గ్రేవీని వేసేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ పట్టి ఉంచిన ఈ పొడిలను కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు కూడా వేస్తున్నాను. మామూలుగా కేజీకి పావు కేజీ చొప్పున ఉప్పు వేయాలి. ఒకవేళ కారం పొడి పట్టించేటప్పుడు కనుక ఉప్పు అస్సలే వేయకపోతేనే ఇలా తీసుకోవాలి. ఒకవేళ కారం పొడిలో కూడా కొందరు ఉప్పు కలుపుతారు కదా, అట్లాంటప్పుడు ఉప్పును కొంచెం తగ్గించి వేసుకోవాలి. అలాగే చింతపండు వేయకపోయినా సరే కొంచెం తగ్గించుకోవాలి ఉప్పుని. తర్వాత కారపొడి, ఉప్పు అయితే ఎంత తీసుకుంటామో దాంట్లో సగంగా కారం పొడి వేస్తున్నాను.
పచ్చళ్ళకు ఇట్లా వేసుకుంటేనే బాగుంటుంది. కారం పొడి కానీ ఉప్పు కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకొని చూడండి, ఎప్పుడైనా ఎవరైనా వేసుకోకపోతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. పచ్చడి కూడా సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది కాబట్టి ఈ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మళ్ళీ ఆన్ చేసి ఇదంతా కలుపుకుంటూ నూనె పైకి వచ్చేంత వరకు ఇట్లా కలుపుతూనే ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ కలుపుకుంటూ ఇలా పైకి నూనె మొత్తం ఇలా పేరుకుంటుందంటే అప్పుడు పచ్చడి పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే నిల్వ కూడా ఉంటుంది, పాడవదు అస్సలే. ఎందుకంటే ఎక్కడైనా కొంచెం నీళ్ళు అవి ఉన్నా కూడా మొత్తం ఇలా చేయడం వల్ల వాటర్ ఏమి ఉండదు కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది పచ్చడి. ఇలా నేను చెప్పిన కొలతలతోనే చెప్పినట్టుగా చేయండి. పర్ఫెక్ట్గా టమాటా పచ్చడిని ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఎక్కడ కూడా టేస్ట్ కానీ లేదంటే పచ్చడి పాడవడం కానీ జరగదు ఇలా చేస్తే మాత్రం. మీరు ఈ వీడియో చూసిన తర్వాత టమాటా పచ్చడి చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.